పురాతన సున్నం గుడి దేవాలయంలో విగ్రహాల ప్రతిష్ట, శివుడు, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి విగ్రహాల ప్రతిష్ట లక్ష్మీ విలాస్, మల్లారెడ్డి వెంచర్ పరిసర ప్రాంతాల్లోనే పురాతనమైన దేవాలయంలో శివలింగం, కుమారస్వామి, దక్షిణామూర్తి, పార్వతీదేవి, వినాయక స్వామి, ఆంజనేయ స్వామి, నంది విగ్రహాలను ఏర్పాటు చేస్తూ కాలనీ ప్రజలు పండగ వాతావరణాన్ని కల్పించారు. ట్రెజరర్ వెంకటరమణ, కిషన్, అనంత లక్ష్మణతో పాటు కాలనీ వాసులందరూ విగ్రహాల ఏర్పాటుకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ విగ్రహాల ఏర్పాటు కార్యక్రమాన్ని కలిసిమెలిసిగా జరుపుకున్నారు.
ఓకేనా, ఓకేనా, వచ్చేస్తుంది. ఉండండి అమ్మ, ఒక్క నిమిషం అలాగే ఉండండి. బాగున్నారు, ఎక్కువ ఉన్నారు. అదే ఎవరెవరు ఇద్దరు తీసుకుందాం అన్నోళ్ళవి.
నిర్మాణం గురించి చెప్తాను. అందరికీ నమస్కారాలు. ఇది గుడి 500 సంవత్సరం నాటి గుడి, చరిత్ర గల ప్లేస్ ఇది. ఇది ఇక్కడ ఆడపడుచులకు కానీ అందరి పెద్దలకు కానీ అందరికీ ఈ గుడి కట్టియాలని చెప్పి నిర్మించుకున్నారు. ఆడపడుచులకు చాలా దూరమైంది ఇక్కడి నుంచి పోవడానికి. అందుకోసమని ఇక్కడ పెద్దలందరూ కలుసుకొని మాట్లాడుకొని ఎమ్మెల్యేస్, మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేస్ మొత్తం ఈ సరౌండింగ్ ఎమ్మెల్యేస్ అందరూ కలుసుకొని మాట్లాడుకొని దీన్ని పెద్దలు నిర్ణయించుకొని ఈ గుడిని కట్టించుకోవడం జరిగింది. నిన్న మొన్న పూజ కార్యక్రమాలు అన్నీ చేసుకున్నాము. ఈరోజు అన్నదానం చేసుకున్నాము. రేపు కూడా ప్రతిష్ట చేస్తున్నాము, విగ్రహాల ప్రతిష్ట చేస్తున్నాము. ఇక్కడ ఉండే అన్ని వెంచర్స్ మొత్తం ఇక్కడ
ఈ గుడిలో అందరు దాతలు వచ్చి అందరూ గుడి ప్రతిష్ట చేయాలని శివాలయము, వెంకటేశ్వర స్వామి, తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహాలు ప్రతిష్ట జరుగుతుంది. ఈరోజు అందరు దాతలు కలిసి అందరు ఇక్కడ ఉన్న వెంచర్లు అందరు గుళ్ళు లేవు అంటే అంత స్థల దాతలు ఇచ్చినారు, తర్వాత విగ్రహాల దాతలు ఇచ్చినారు. అంత కొంచెం క్యాష్ వేసుకొని అందరు మీరు ఈరోజు పండగ వాతావరణం చేసుకుంటూ అందరం కలిసిమెలిసి చేసుకుంటున్నాము.
ఈరోజు ప్రతిష్టత ఒక పండగ మాదిరి జరుగుతుంది. 23, 24 రేపు ప్రతిష్ఠ జరుగుతుంది, విగ్రహాలు ప్రతిష్ఠ. ఈరోజు, నిన్న ఈరోజు హోమాలు జరిగినాయి. భోజనాలు పెట్టేసి అందరం ఒక ఈరోజు సాయంకాలం విగ్రహాలు అంతా ఈ వెంచర్లు మల్లారెడ్డి వెంచర్, జాయ్ హోమ్స్, లక్ష్మీనగర్, లక్ష్మీ విలాసు, రిషిమండి విలాసు అన్ని విగ్రహాలు ఊరేగింపు చేస్తూ అంతా ఒక పండగ వాతావరణం అనేది నెలకొనింది. ఈరోజు 500 సంవత్సరాల నాటి గుడిని ఈరోజు ముందరకు తీసుకొచ్చి అందరూ డెవలప్మెంట్ చేసుకుంటూ మేము అందరము అందరూ తోడ్పడుతున్నాం. అందరు ప్రజలకు అందరికీ మా సహాయం చేసినందుకు మా ధన్యవాదాలు.
సహకారాలు
ముఖ్యంగా ఇక్కడ డెవలప్ చేయాలనేసి గుడిని డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మరి ఎవరైనా దాతలు వచ్చినచో నేను సహకరిస్తాను. మీ దాతలు ఏదైనా డబ్బు రూపంగా కానీ, ఏదైనా రూపంగా కానీ ఇస్తే మేము సాయం చేయడానికి, డెవలప్ చేయడానికి ముందున్నాము. నా పేరు వెంకటరమణ.
ఈ ఏరియా డెవలప్ కావాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇది విషయం.
మీ పేరు?
నా పేరు బి అనంత లక్ష్మణ, బి అనంత లక్ష్మణ.
కాలనీవాసు.
కమిటీ నెంబర్ను
ముఖ్య కార్యకర్త.
కే కార్యకర్త.
Thank you.